నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కొద్దిగా వేడెక్కుతున్నటువంటి రాజకీయ అంశాలు ఏమిటి అని మనం ఆలోచించినట్టయితే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సెప్టెంబర్ ఎయిటీన్త్ నుంచి సమావేశాలు, వర్షాకాల సమావేశాలు ప్రారంభం అవుతున్నట్టుగా ప్రకటించారు. అంటే ఈ నెల ఎయిటీన్త్. సో ఆ అసెంబ్లీ సమావేశాల్లో జగన్ రెడ్డి గారు Y S R Congress party team attend అవుతారా అవ్వరా, ఏ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది, అయితే ఎందుకు అయ్యే అవకాశం ఉంది, ఒకవేళ అవ్వరు అని అంటే ఎందుకు, పార్టీలకి సంబంధం లేకుండా నిష్పక్షపాతమైన విశ్లేషణ ఈ వీడియోలో చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎయిటీన్త్ సెప్టెంబర్ ఈ నెల నుంచి వర్షాకాల సమావేశాలు జరుగుతున్నట్టుగా ప్రకటించడం జరగటం, దీని మీద ఇప్పుడు చర్చనీయాంశం రాజకీయ వర్గాల్లోని ఆంధ్ర రాష్ట్ర ఓటర్లలోని జగన్ రెడ్డి గారు ఇంతకాలం నుంచి, గడిచిన సంవత్సర కాలం నుంచి అసెంబ్లీకి వెళ్ళకపోవటం, ఒకే ఒక్కసారి ఆయన అసెంబ్లీకి అటెండ్ అయ్యారు, అది కూడా గవర్నర్ గారు మాట్లాడుతున్న సందర్భంలో. సో అది డిస్క్వాలిఫికేషన్ నుంచి తప్పించుకోవటం కోసం ఒకసారి అటెండ్ అయ్యారని ఒక చర్చ అయితే, గవర్నర్ గారి ప్రసంగం మాలో అటెండ్ అవ్వటం అనేది అసెంబ్లీకి అటెండ్ అయిన సెషన్స్లో కిందకి రాదు కాబట్టి అది కన్సిడర్ చేయరు, డిస్క్వాలిఫికేషన్ క్లాజ్ ఇంకా ఉంది ఆయనకు అప్లికబుల్ అనేది ఒక కొంతమంది వాదన. ఈ వాద ప్రతివాదనల మధ్యలో జగన్ రెడ్డి గారు గడిచిన ఒక సంవత్సర కాలంలో ఆయన తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో మమేకమై ప్రజా సమస్యల మీద పోరాడకుండా పర్యటనల పేరుతో ప్రతి పర్యటన ఒక శాంతి భద్రతల సమస్యగా, ప్రతి పర్యటన ఒక రచ్చగా మారిన సందర్భం మనం చూసాం. దాంతోపాటుగా అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి ఆయనకి పదకొండు మంది ఎమ్మెల్యేలను ఇస్తే ఆయనతో పాటుగా ఇంతకాలం అసెంబ్లీకి వెళ్లకుండా ఉండటం అనేది కూడా ప్రజల్లో కొంత నెగిటివ్ వచ్చిన మాట వాళ్ళ పార్టీ వర్గాలకు చెందిన వాళ్ళే చెప్తా ఉన్నారు, మనం వింటా ఉన్నాం. అసెంబ్లీకి వెళ్ళకపోగా జగన్ రెడ్డి గారు తప్పితే మిగతా పది మంది అటు ఇటు చూసి ఎవడో చూడకుండా చూసి వెళ్ళి అసెంబ్లీలో సంతకాలు పెట్టి వచ్చిన సంఘటనలు కూడా మరి స్పీకర్ గారు వెలుగులోకి తీసుకొచ్చారు. అంటే ఎక్కడ డిస్క్వాలిఫికేషన్ వేటు పడుతుందో అని వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉన్నారు. నంబర్ త్రీ, ఈ మధ్యకాలంలో లిక్కర్ స్కామ్లో భారీ ఎత్తున ఊహలు, అంచనాలు, న్యూస్ స్ప్రెడ్ అవుతూ ఉంది, ట్రోల్ అవుతూ ఉంది, జగన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ఆయన అంతిమ లబ్ధిదారు అని. ఒకవేళ అది జరిగితే జగన్ రెడ్డి గారు వాళ్ళ ఎమ్మెల్యేలతోటి, వాళ్ళ పెద్ద మనుషులు, పార్టీ లీడర్స్ తోటి ఈ మధ్యకాలంలో ఒక తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టుకొని, ఒకవేళ అరెస్టు జరిగితే మీ అందరూ ఎమ్మెల్యేలు పది మంది మొత్తం రాజీనామాలు చేయండి అని ఒక వ్యూహాత్మకమైన ఆలోచనని ప్రస్తావించినట్టుగా, దానికి ఆ ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేసినట్టుగా లేరు. మేమెందుకు అరెస్ట్ చేయాలా అన్న ఆలోచన వాళ్ళల్లో ఉన్నట్టుగా న్యూస్లోకి వచ్చింది. అంటే ఆ వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఎమ్మెల్యేల ఆలోచన విధానం మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వటం వల్ల రిజైన్ చేస్తే మళ్ళీ ఎలక్షన్ పెడితే ఉప ఎన్నికలు వస్తే పార్టీలో వీళ్ళు గెలిచే అవకాశం లేదు, నంబర్ వన్. నంబర్ టూ, ఐదు సంవత్సరాలు ఉందాము, ఏదో పేరు తెచ్చుకుందాం లేదా సంపాదిద్దాం అన్న ఆలోచనతో వచ్చిన గెలిచిన కొత్త ఎమ్మెల్యేలు పాత ఎమ్మెల్యేలు రిజైన్ చేయటం వల్ల పదవి పోవటం వల్ల వాళ్ళ ఆశలు అడియాశలు అవటమే కాకుండా పెట్టిన పైసలు కూడా తిరిగి రాలేదన్న ఒక వాదన అయితే, జగన్ రెడ్డి గారు అరెస్ట్లో రిజైన్ చేయటం వల్ల ముందు ముందు రాజకీయంగా కూడా భవిష్యత్తు ఉండదు అని ఇంకొక భయం అయితే, వీటన్నిటి నడుమ ఆ ప్రతిపాదనని ఎమ్మెల్యేలు యాక్సెప్ట్ చేయలేదు అని ఒక వార్త వెలుగులోకి వచ్చింది. ఈ విధంగా పక్కన పెడితే సబ్జెక్ట్ మనం ఒకసారి చూసినట్టయితే అసలు ఏంటి ప్రతి ఒక్కడు ప్రతి వీడియోలో డిస్క్వాలిఫికేషన్ అన్న ప్రస్తావన చేస్తున్నారు. ఏ చట్ట ప్రకారం, యాక్ట్ ప్రకారం ఏ ఎమ్మెల్యే అయినా శాసనసభలో ఎందుకు డిస్క్వాలిఫై అవుతారు అనేది మనం ఒక్కసారి సబ్జెక్ట్ ఆలోచించినట్టయితే మూడు కారణాల వల్ల ఈ ఎమ్మెల్యేలు డిస్క్వాలిఫికేషన్ వేటు పడే అవకాశం ఉంది. ఒకటి, anti defection law. Anti defection law ప్రకారంగా స్పీకర్ గారు ఆ పర్టికులర్ ఎమ్మెల్యేలని డిస్క్వాలిఫై చేయవచ్చును. రెండో అంశం మనం ఒకసారి చూసినట్టయితే ఏ ఎమ్మెల్యే అయినా కూడా sixty days without permission absent అయితే ఆ ఎమ్మెల్యేని స్పీకర్ గారు ఎమ్మెల్యేకి డిస్క్వాలిఫై చేసే అవకాశం, హక్కు ఉంది ఆర్టికల్ వన్ జీరో వన్ ప్రకారంగా. మూడో పాయింట్ మనం ఒకసారి చూసినట్టయితే ఏ ఎమ్మెల్యే మీద అయినా కూడా ఎక్కడైనా కూడా కోర్టులో కన్విక్షన్ గనక పడితే టూ ఇయర్స్ అప్పుడు ఆ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవికి డిస్క్వాలిఫై అవుతారు. కన్విక్షన్ అంటే నేరం గనక నిరూపించబడితే, కన్విక్షన్ not accused, so నేరం నిరూపించబడి శిక్ష విధిస్తే టూ ఇయర్స్ మినిమం, అప్పుడు ఆ ఎమ్మెల్యేని లేదా ఎంపీని డిస్క్వాలిఫై చేయడానికి అవకాశం ఉంది. దీనికి ఎగ్జాంపుల్ మనం గతంలో రాహుల్ గాంధీ గారి మీద ఇట్లానే టూ ఇయర్స్ కన్విక్షన్ పడిందని వెంటనే ఆయన డిస్క్వాలిఫై చేసిన సంఘటన కూడా మనం చూసాం చరిత్రలో. సో ఈ మూడు కారణాల వల్ల ఎమ్మెల్యేలు ఎంపీలు డిస్క్వాలిఫై అవుతారు అనేది చట్టం చెప్తా ఉంటే, జగన్ రెడ్డి గారు అండ్ టీం లెవెన్ మంది మెంబర్స్ ఇప్పటివరకు అటెండ్ కాకపోవడం ఒక ఎత్తు అయితే, కొంతమంది అటు ఇటు చూసి దొంగతనంగా సంతకాలు చేసి రావటం ఇంకొక ఎత్తు అయితే, జగన్ రెడ్డి గారు ఒకే ఒక్కసారి అసెంబ్లీకి వెళ్ళి గవర్నర్ గారి ప్రసంగంలో అటెండ్ అయ్యి రావటం అయితే, రేపు సెప్టెంబర్ ఎయిటీన్త్న జరగబోయే అసెంబ్లీ సమావేశాల్లో ఇన్ కేస్ వీళ్ళు కనుక ఇదే పందాన్ని కొనసాగిస్తే, అసెంబ్లీకి వెళ్ళకపోతే, already speaker deputy speaker speaker ఒక సందేశాన్ని ఇచ్చారు వాళ్ళ పార్టీకి, జగన్ రెడ్డి గారికి, ఈ క్లాజు ప్రకారంగా డిస్క్వాలిఫై అవుతారు, అసెంబ్లీకి రండి, చర్చలు చేయండి, ప్రజా సమస్యలపైన నిర్మాణాత్మకమైన సహాయ సహకారాలు ప్రభుత్వానికి ఇవ్వండి అని చెప్పారు. ప్రజలు కూడా వీళ్ళు అసెంబ్లీకి వెళ్లకుండా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం వల్ల ఉపయోగం ఏంది, ఎమ్మెల్యే పర్పస్ ఏంటి, ఎందుకు ఎన్నుకున్నాం అనేది ఒక క్వశ్చన్ అయితే, ఎమ్మెల్యేగా హోదాను అనుభవిస్తూ, సెక్యూరిటీని అనుభవిస్తూ, జీతభత్యాలు తీసుకుంటూ, ఫెసిలిటీస్ని అనుభవిస్తూ మరి ఆ డ్యూటీకి న్యాయం చేయనప్పుడు ఎమ్మెల్యే పదవి ఎందుకు అనే క్వశ్చన్ పబ్లిక్లో విపరీతంగా చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు వీటన్నిటి కారణాల వల్ల డిస్క్వాలిఫికేషన్ అనే క్లాజు నుంచి తప్పించుకోవటం కోసం, ప్రజల్లో చర్చ జరుపుతున్న వ్యతిరేకత నుంచి తప్పించుకోవటం కోసం ఎమ్మెల్యేలు మరి జగన్ అరెస్ట్ అయితే రాజీనామా చేయాలి అన్నప్పుడు వాళ్ళు ఆ ప్రతిపాదనని తిరస్కరించిన సందర్భం, ఇవన్నీ అంశాలు మనం ఒకసారి చూసినట్టయితే జగన్ రెడ్డి గారు వ్యూహం మార్చుకున్నారా అని అంటే మార్చుకుంటున్నారు అనే సమాధానం మనకు వినిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈసారి అసెంబ్లీ సమావేశాల్లో, వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో అటెండ్ అయి ప్రజలు అనుకుంటున్న ఆ అపవాదు నుంచి తప్పించుకునే ప్రక్రియ వ్యూహం అయితే, మరి డిస్క్వాలిఫికేషన్ అన్న ప్ర దాని నుంచి కూడా బయటికి పడే ఒక ఆలోచన వ్యూహం జగన్ రెడ్డి గారు అండ్ టీం ఆలోచిస్తున్నట్టుగా మనకు అర్థమవుతోంది. వీటన్నిటి ద్వారా అసెంబ్లీలోకి వెళ్ళి అనేక అంశాలను జగన్ రెడ్డి గారు ప్రస్తావించటం వల్ల పబ్లిక్లోనూ, పార్టీ పరంగాను, లీడర్స్లోనూ అన్ని విధాలుగా కూడా కొంత మేలు జరుగుతుంది. ఈ వ్యూహాన్ని మార్చుకోవాలా అన్న నిర్ణయం జగన్ రెడ్డి గారు తీసుకున్నారు అన్న వార్త వెలుగులోకి వస్తూ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం జగన్ రెడ్డి గారి పరిస్థితి, పార్టీ పరిస్థితి మనం ఒకసారి చూసినట్టయితే ఎన్డీఏ ప్రభుత్వం వారికి ఆదరణ పెరగటం, ఆ సూపర్ సిక్స్ మొత్తం అమలు చేయటంలో వాళ్ళకి కొంత మైలేజీ రావటం, జగన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి స్పందన తక్కువ ఉండటం, ఆయన పర్యటన పేరుతో రచ్చ చేయటం, ఈ అన్ని అంశాలతో పాటుగా జగన్ రెడ్డి గారికి సంబంధించిన మాజీ మంత్రులు జైలు బాట పట్టడం, మరి వాళ్ళందరూ కూడా అవినీతి ఆరోపణలు ఎదుర్కొనటం, కొంతమంది చాలామంది మాజీలుగా చెప్పబడుతున్నారు వేరే పార్టీ వైపు చూడటం, పార్టీలో రకరకాల విమర్శలు రావటం, పార్టీ బలపడకపోవటం, ఈ స్కామ్స్ వల్ల నెగిటివ్ ఇమేజ్ మూట కట్టుకోవటం, ఇన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని వీటి నుంచి బయటపడే వ్యూహంలో జగన్ రెడ్డి గారు ఉన్నట్టుగా తెలియవస్తూ ఉంది. అదే జరిగితే జగన్ రెడ్డి గారికి బహుశా ఈ వ్యూహం మార్చుకొని అటెండ్ అవ్వటం వల్ల ఆయన పార్టీకి, ఆయన పార్టీ శ్రేణులకి కొంతలో కొంత బెటర్ ఉంటుందేమో అన్న అభిప్రాయం నాకు కూడా కలుగుతూ ఉంది. ఒకవేళ రాబోయే వర్షాకాల సమావేశాల్లో అటెండ్ అయితే జగన్ రెడ్డి గారు, మీరు ఏమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ విధంగా చేయటం ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచిది పరిణామంగా మనం చెప్పుకోవచ్చు. మనం కూడా ఆశిద్దాం వాళ్ళు అటెండ్ అవ్వాలని, నిర్మాణాత్మకంగా సహాయ సహకారాలు ప్రభుత్వానికి ఇవ్వాలని ఒక రాష్ట్ర ఓటర్గా మనం ఆశిద్దాం. అలా చేస్తారని చూద్దాం ఏం జరుగుతుందో. ఊహం వ్యూహం గనక మార్చుకుంటే మంచిది అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ముందు రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. Thank you so much for watching.